అందరికి నమస్కారం.
నమస్కారం.
నా పేరు రవీందర్ యాదవ్, మీరు చూస్తుంది రైతు సేద్యం. మనం సదాశివనగర్, కామారెడ్డి జిల్లా, వజ్జపల్లి గ్రామానికి చెందిన ఎర్రం సాయిలు అనే రైతు అక్కడ ఉన్నారు. ఆ సాయిలు గారు సాగు చేసినటువంటి ఈ కావేరీ 8333 మొక్కజొన్న పంట క్షేత్రంలో ఉన్నాము. సో సర్పంచ్ గారు, మీ పేరు? నరసయ్య గారు, సర్పంచ్ గారు నరసయ్య మనతో పాటే ఉన్నారు. ఆ తోటి రైతులు కూడా ఉన్నారు. ఏంది ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము ఈ మొక్కజొన్న పంట వాళ్ళకు ఏ విధంగా అనిపిస్తుంది, దిగుబడులు వేరే రకాలు ఎట్లా వస్తుండే, ఈ రకము వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుంది, రోగాలను తట్టుకోనడము, అదేవిధంగా పురుగును మళ్ళా ఒత్తు చేసుకున్నా పలచ చేసుకున్నా ఏ విధంగా ఉంది అనేది మనం ఈ రైతుల సమక్షంలో ఈ వీడియోను చేస్తున్నాము. ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు మొక్కజొన్న పంటలో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయిల్ గారు చెప్పండి, మీరు ఇప్పుడు ఇది ఏ టైంలో వేసిర్రు, ఎన్ని రోజుల పంట, ఏమేమి రకాలు వేసిర్రు?
రమేష్, దీని డేట్ చెప్పు. ఏ రమేష్, దీని డేట్ చెప్పు. ఏ టైంలో వేసిర్రు, ఏ డేట్కి వేసిర్రు? నడు.
అంటే 4 నెలలు అయితే పూర్తి అయిపోయింది.
4 నెలల పంట.
4 నెలల పంట.
4 రోజులు అటు కాసు ఇటు కాసు.
అయితే 3 నెలలు, 3 నెలల
అయితే
4 నెలలు.
4 నెలలు వస్తే కరెక్ట్ 4 నెలలు.
4 నెలలు పట్టదు.
ఓకే ఓకే, సాయిల్ గారు ఇట్లా రండి. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు అది వేరే రకము, ఇది కావేరీ 8333 కదా, వీటిని ఎక్కడి నుంచి తెచ్చిర్రు, వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు?
రమేష్, ఇప్పుడు ఆ సీడ్ ఎక్కడికి వెళ్ళేసినా, ఈ సీడ్ ఎక్కడికి వెళ్ళేసినా? ఒకటి దగ్గర. ఎక్కడ?
వేరే రకం.
ఎక్స్ రోడ్ అంటే ఏ షాప్లో నడు.
ఇప్పుడు ఈడ పోసిన కంకులను ఎక్కడి నుంచి తెచ్చి ఇక్కడ వేసిర్రు, అవిటిని కూడా ఎక్కడి నుంచి తెచ్చి ఇక్కడ వేసిర్రు? ఓకే. అంటే ఇప్పుడు తీసుకొచ్చిన ఈ కంకులను బరాబర్ ఈ 5 సార్లలో తీసుకునేనా? ఇవి ఎంత విస్తీర్ణంలో తీసుకురో ఇవి కూడా అంతే విస్తీర్ణంలో తీసుకునేనా? మరి ఇప్పుడు మీకు ఈ కంకులను చూస్తే ఏమనిపిస్తుంది? వాటికి వీటికి మధ్య వ్యత్యాసం ఏమో చూడండి.
మరి తక్కువ వస్తున్నాయి.
చూడు అన్న, మీరు కూడా తోటి రైతులుగా మీరు కూడా చూడండి.
అదే ఇవి ఎక్కువ వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి.
ఇవి ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ ఉన్నాయి ఇవి.
ఎక్కువ వస్తున్నాయి.
సైజు ఒకటి సైజు ఉన్నాయి.
సాలు సేమేనా?
చిన్నగా పెద్దగా ఉన్నాయి. మరి ఇవి కొంచెం పీస్ కూడా కొంచెం దొడ్డు
సేమ్
చూపియండి, పట్టుకొని చూపియండి, దానికి దీనికి వ్యత్యాసం ఏముంది?
అవి తక్కువనే, కంకులే తక్కువనే కానీ.
కంకులు తక్కువ ఉన్నాయి. ఇవి వీటి కాబట్టి డిఫరెన్స్.
మెల్లమెల్లగా మసాలా సంచులు అయితే అవి ఒక మసాలా సగం అవుతాయి. 5 కిలోల దాకా 30 కిలోలు అవుతాయి.
అయితే బెండు విరిచి చూడు మరి.
అవి 20 కిలోలు అవుతాయి.
ఇది దీని బెండు, దాని బెండు చూడు.
బెండు సన్నం ఉన్నది ఇది.
దొడ్డు ఉంటుంది అది.
ఇది దొడ్డు ఉన్నది.
దొడ్డు ఉంటుంది.
ఎక్కువ వస్తాయి.
ఇది వేరే రకంది దొడ్డు ఉన్నది, ఇది ఇత్తులు తక్కువ వస్తాయి.
మరి లిండు ఉన్నాయి పుల్లు.
ఎక్కువ వస్తుంది.
ఇది బెండు సన్నం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనం పచ్చగున్న పంటను కూడా చూద్దాము ఎట్లా అనిపిస్తుందని. అన్న, ఇప్పుడు ఆ కంకులు ఏంది రమేష్ అన్న, అవి ఏమి అసలు గట్ల మూడు మూడు
నాలుగు కంకులు వచ్చినాయి, మూడు కంకులు వచ్చినాయి.
మూడు కంకులే ఒక కర్ర.
అంటే ఎట్లా అది పలచగా దగ్గర ఏంది అసలు అది?
గాలి గాలి కొట్టింది అన్న.
జర గాలి తగిలిన అంటే
గాలి కొట్టింది.
పలచగా ఉందని
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఒత్తుకున్న తాడైతే ఇట్లా ఒక కంకి అనేది ఖచ్చితం అన్నట్టు.
ఈ రకం వచ్చింది, అది ఖచ్చితం.
ఖచ్చితంగా ఉంటుంది.
కొద్దిగా పలచగా అయింది అంటే ఆ విధంగా మూడు కంకులు అనేది వచ్చినాయి అన్నట్టు,
మూడు వచ్చినాయి గట్ల.
వస్తున్నా కరెక్ట్ ఉంటుంది.
అంతేనా?
ఇది జవాన్
ఒత్తు నింది ఉంటుంది, మళ్ళీ ఒత్తు నింది ఉంటుంది పంట.
ఒత్తున్నా అయితే మనం
ఉంటుంది.
ఉంటా ఉంటా ఉంటాయి.
చెట్లలో చూద్దాం, నిలువుకున్న దాంట్లో చూద్దాం, ఒత్తుకుంటే ఎట్లున్నది, పలచగుంటే ఎట్లుంది అనేది.
నీళ్ళకు ఉన్నదంటే ఉన్నది, ఇది ఇంత ఉన్నది.
అన్న అది బెండు దొడ్డుగా ఉన్నదా రకం?
దొడ్డు ఉన్నది, విన్నర్ దొడ్డు ఉంటుంది,
బెడ్
ఇది సన్నగా ఉన్నదా?
సన్నం ఉంటుంది.
ఓకే,
వస్తుంది వేటు. ఇదేం వేట్ ఎక్కువ వస్తుంది. ఈ సువ్వబోదు కదా, సువ్వక నిబ్రం ఉండి పొడి వస్తుంది.
అవునా?
ఇది పొడి వచ్చి ఇది వేట్ వస్తుంది.
వెయిట్ వస్తుంది.
అది సువ్వపోయిన ఎత్తు కొంచెం వేట్ తక్కువ వస్తుంది.
అంటే ఇలా శుభ పోవడం ద్వారా, ఈ విధంగా శుభ పోవడం ద్వారా వెయిట్ అనేది తక్కువ వస్తుంది.
ఆ సీడే
తక్కువ వస్తుంది.
ఓకే.
ఇది నిబ్రం వస్తుంది ఇందులో పలుకు, ఈ పలుకు అన్నది నిబ్రం వస్తుంది.
అట్లా వస్తుంది. నీళ్ళు పెట్టింది బరాబరే, కాకపోతే సీడ్ ప్రాబ్లం అది
ఇది శుభ పోకపోతే దిగుబడి అనేది పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఇప్పుడు ఈయన ఏర్పడుతుంది. ఇప్పుడు ఇట్లా ఒలుస్తాం చూడు, ఒలిచి చూస్తే ఏర్పడుతుంది. ఇగో ఇప్పుడు
అది శుభ్రమైన చూడు, అది
ఆ సీడే ప్రాబ్లం ఉంటుంది. అది
చీర కొంచెం
సీడ్ మనకి ఏర్పడుతున్నాయి కానీ ఆ సీడ్
సీడే సీడే
ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది అది.
ఒకసారి అవి ఇక్కడ మీ సైడే కాదు, ఇక్కడ సైడ్ కూడా సువ్వపోయినట్టు వస్తాయి.
ఆగిపోయినప్పుడు
ఇంట్లో కూడా
అరే రే, లోపట లొంటు ఉంటుంది,
లోపల లోటు ఉంటుంది దానికి,
అట్లా అది కాదు, లోపల కూడా
ఈడ మీద లొంటు ఉన్నది, దీనికి వేరే రకంకు లోపట కూడా లొంటు ఉంది.
లోపల కూడా మన ఎండిపోయి నీళ్ళు అందరి
పలుకు కూడా సన్నం ఉంటుంది
అరే ఈడ మీద దీనికేమో ఉబ్బు ఉన్నది,
మక్క తిరిగి అయిపోయింది అది.
అట్లా.
లోపట కూడా ఉబ్బు ఉన్నది.
అట్లా అది నీళ్ళు అందరి మక్క లెక్క అయిపోయింది అది.
అయితే ఏమైతుందంటే ఇందులో నిబ్రం వస్తుంది పలుకు, దీంట్లో పలుకు రాదు, దీంట్లో పలుకు నిబ్రం రాదు. నిబ్రం రాక ఏమైతుందంటే వజన్ తక్కువ వస్తుంది,
నిబ్రం రాక వజన్ తక్కువ దిగుబడి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
దిగుబడి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది ఉంటుందా
ఒకవేళ మనం తినడానికి ఉంచుకున్నా కానీ మనం మన పిట్టిలేరిన రకం అయిపోతుంది
అది మనకు.
అరే రే,
ఒక నెల రెండు నెలలనే.
అది మంచిగా రాదు.
ఇది సంవత్సరం ఉంచుకున్నా ఇదే కలర్ ఉండిపోతుంది.
ఆహా, ఇది ఇంతే ఉంటుంది, ఉబ్బు ఉన్నది.
ఇంతే ఉంటుంది.
రెడ్ ఎక్కువ. బాపు ఇట్లా రండి మరి చూద్దాం.
దాన్ని పిండి పిండి కూడా మంచిగా వస్తుంది.
కాకా ఇట్లా రండి,
ఇంకా
తినడానికి కూడా రుచి కూడా ఉంటుంది జర.
పిండి సూపర్ వస్తుంది.
దిగుబడి వస్తుంది.
రండి సాయలన్న ఇట్లా రండి.
నాడు రైతు, నాడు రైతు రమేష్ పక్క కిందికి ఎంత చూస్తాడా?
ఓ నువ్వు
ఆయన చెప్ప సరే చెప్ప,
ఇప్పుడు గమనించినట్టయితే నిలువు
నువ్వు లేవా, నువ్వు మాట్లాడుకో, చెప్పు
నువ్వే డేట్ నాకు తెలుసా
డేట్ అవన్నీ చెప్తారు.
మక్క పంట చూసినట్టయితే సమానంగా ఉన్నది, మొత్తం పూర్తిగా కూడా ఒత్తుగానే ఉన్నది.
చెప్పాలి.
ఓతడ పలసగా ఓతడ ఇట్లా అట్లా ఏం లేదు, అయినా కూడా అన్ని కంకులు ఏ విధంగా అనిపిస్తున్నాయి చెప్పండి. మీరు చెప్పింది తెలుస్తుంది కదా మీకు,
మంచిగా ఉన్నాయి ఇవన్నీ, సైజు ఒకటే రకం ఉన్నాయి.
ఒకటే రకం సైజు కానీ
ఎట్లా అనిపిస్తుందో చూసి చెప్పండి కదా.
ఇవి మొత్తం
నిలువుకున్నది పంట
ఇది మొత్తం మీద అంటే నీళ్ళు పెట్టిన చూడు, గింత ఎంటు రాలేదు.
ఒకటే రకం సైజు ఒక రాజస్థాన్కి నంబర్ ఉన్నది.
ఎక్క మొత్తం కొట్టడానికి వచ్చింది పచ్చగా ఉంది, పచ్చగా ఉంది.
కొట్టేదానికి వచ్చినా పచ్చగా ఉన్నది.
కొత్తగా ఉన్నది.
ఓకే ఓకే.
ఆ రకం ఉండాలి. మా ఏంటంటే దిగుబడి వస్తాయి. ఇక మక్క ఎండిపోతే దిగుబడి రావు,
ఎత్తు కూడా బరాబర్ ఉన్నది, బాగా మరి ఉన్నది.
మక్క నిలువుకెండిపోయిందంటే దిగుబడి రాదు.
దిగుబడి రావు. ఇప్పుడు కొట్టడానికి వచ్చినా కానీ అదే పచ్చగా ఉంది,
మక్క కొట్టేస్తానికి వచ్చింది అయినా పచ్చగా ఉంది. ఓలాన చూసినా కూడా ఇప్పుడు ఇంకో 10 రోజులు వారం రోజులు ఆగుతుంది అన్నట్టే అనిపిస్తుంది మనకి.
పచ్చగా ఉంది. ఇంకా వారం అవుతురా అన్నట్టు ఉన్నది. కానీ ఎండింది అది ఆల్రెడీ, ఎండింది ఆల్రెడీ.
Okay okay okay.
కొంచెం ఒక తడ దగ్గర ఉన్న కర్ర కూడా కంకి మంచిగా ఉన్నది కొద్దిగా.
ఒకటి తీరుందా?
ఇక్కడ ఇక్కడ ఈడెంత వస్తుంది చూడు
అదే అదే
నేను వస్తున్నా కంకి
చాలు, అది ఆయన పోతాను.
అదే ఇప్పుడు ఈయన ఉన్నాయి కదా, ఇగో ఈయన ఉన్నాయి కదా ఈ కర్రలకు చూసుకో.
అవునా?
ఇవి ఐదే, నాలుగు నాలుగు.
ఇక్కడ దగ్గర దగ్గర
ఏళ్ళ తిరిగి ఉన్నా కానీ కాకులు బరాబర్ ఉంటాయి.
ఇగో మీరు చూసినట్టయితే ఇక్కడ నాలుగు ఒకటే తాడు ఉన్నాయి కదా, బెత్తడికి ఒకటే ఉన్నాయి.
ఇప్పుడు దగ్గర దగ్గర ఉన్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర కంకి ఉన్నాయి, కొంచెం దూరం ఉన్న కంకి కూడా ఇంతే ఉన్నది.
ఆ, ఆ.
అంత పని
చూడండి ఇది.
అట్లా ఇప్పుడు దగ్గర ఉన్న
ఇప్పుడు మీరు రైతులు గమనించాలా, ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు అనేది మీరు చెప్పాలా.
ఇది మాత్రం సీడ్ మంచిగా ఉంది.
పంట
మంచిగా ఉందా?
మంచిగా సీడ్ మంచిగా అప్పటికే అది తెస్తారు ఇక.
ఇప్పుడు చెప్తారు కానీ అప్పటికి సీడ్ ఏది ఇస్తారో అర్థం కాదు. ఈ నంబర్ అంటారు, ఆ నంబర్ అంటారు,
సీడు, ఇక సీడు మారితే మనం ఏం చేయము.
ఇప్పుడు మాత్రం మంచిగా ఉంది,
సీడ్
నాలుగు నంబర్
ఇప్పుడు
మారుతారు కానీ.
లాస్ట్ ఉన్నది.
మనము మన
ఓకే.
ఇవన్నీ జరిగే కారణాలు ఇవి.
చేతుల్లో ఏం లేదు కదా.
మీ దగ్గరనిగా
ఆ సీడోడు
ఇప్పుడు మన సీడు మారితే మనం ఏం
ఇప్పుడైతే మంచిగా ఉంది.
కంపెనోడు వాడికి షాప్ పోయినాం అనుకో, ఏ అది మంచిది కాదే,
చేయలేము.
అదే సీడ్ అంటారు.
ఇది మంచి నంబర్ కింద ఏం చేసి చెప్తారు.
ఆ, ఆ.
అది భరోసా ఇయ్యరు మళ్ళీ కస్టమర్.
ఇప్పుడు దాన్ని మనం సీడు చేంజ్ చేస్తే మనం
అంత మంచి చేసుకోరే, అంత సేల్ చేసుకోరు.
ప్రాబ్లము రైతుకి వచ్చేది వాడినే
ఏం చేయలేము. అది
ఆ, ఆ.
ప్రాబ్లం వచ్చేది రైతుకు నిజంగా. ఇప్పుడు ఇస్తారు చూడు,
మనం నమ్ముతాము, అదే సీడ్ అనుకుంటాం,
ఉమ్.
కరెక్ట్ సీడ్ ఇస్తే నిదానం పంటను వస్తుంది.
నమ్ముతాం, వస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు లాస్ట్కి వచ్చేటోళ్ళకి ఏమైనా మనం కంపెనీ దగ్గర పోతాం అనుకో, కొనే దగ్గరికి
నంబర్ వేస్తారు, వేరే సీడ్ ఇస్తారు.
ఉమ్, ఉమ్.
పోతే ఏం చెప్తాడు ఆడు, మూడు నాలుగు నంబర్ పెడతాడు.
ఉమ్. ఓకే.
అంత సమజ్ కాక కరెక్ట్ నెంబర్ ఉంటే ఇప్పటికైనా ఇప్పుడు పాత ఈ సీట్లు మస్తున్నాయి, కానీ పెద్ద సీట్లు అవే మంచిగా వస్తాయి.
అవును.
కానీ వాళ్ళు ఏం చెప్తారు, ఆ సీడ్ ఇయ్యరు వాళ్ళకు.
ఉమ్, ఉమ్. అంటే మీరు అడిగింది ఇయ్యరు.
ఇయ్యరు.
వాళ్ళకి
అడిగింది ఇయ్యరు.
లేవంటారు. అది
డిస్ట్రిబ్యూటర్ ఏదైతే ఉంటుందో
వేరే సూర్యుని
ఆ, ఆ.
దాని మీద కాన్ఫరెన్స్ పెడతారు వాళ్ళు.
అమ్ముకోవాలి కదా.
అరే అరే, ఓకే, అర్థమైంది. అయ్యో సర్పంచ్ గారు చెప్తుండ్రు ఏంటంటే ఆ, ఆ.
అంటే వాళ్ళకు దాని గురించి లాభం డిస్ట్రిబ్యూటర్ ఏది ఉంటే దాన్ని ఎక్కువ సెల్ చేస్తారు. ప్రతి మందులో మేము గమనిస్తూనే ఉంటాం మేము దాన్ని.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఇగో వ్యాపారాలు అనేటివి అట్లనే ఉంటాయి, వాళ్ళకి లాభాలు వచ్చి కామన్ గా వాళ్ళు ఇది
అది చూస్తారు.
ఇప్పుడు
చేస్తూ ఉంటారు.
కానీ రౌతు
మనం కావేరి మంచిగా వచ్చింది,
కాకపోతే మీరు గుర్తించాలా.
నష్టపోయి చూడరు.
కావేరి ఇర్రి అన్నాం అనుకో, దానిగా
ఆ,
ఇది లేదంటారు, ఇది లేదు
దాన్ని ఎంత కొడతారు
లేదనరు, ఇస్తారు. అందులో 2-3 నంబర్లు ఉంటాయి.
ఉన్నది
తక్కువ.
ఆ.
ఏ అది ఇదే ఇది కాదని ఆయన తెలియని తిప్పి
అన్ని అవే
అయితే అందుకే ఇప్పుడు మేము
పంపేస్తారు.
నమ్ముతలేరు రైతు.
చూపించడానికి గల కారణం అదే. ఇప్పుడు మీకు ఆడ కావేరి 8333 ఖచ్చితంగా మాకు ఇదే కావాలని అడగాలి. ఎందుకంటే మీకు అన్నం ముందటే మంచిగా కనిపిస్తుంది పంట, ఇది పడిపోతలేదు, నిలువుకి ఎండిపోతలేదు, మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది.
సేమ్ ఉన్నది,
అన్ని ఒత్తైనా కూడా కంకులన్నీ ఒకటే తిరుగున్నాయి. కావున దిగుబడి అనేది బెండు బాగా సన్నగా ఉన్నది, ఎర్రగా ఉన్నాయి, గింజలు బరువు కూడా జోకుతున్నాయి.
ఒక రాశి కంకి ఉంది నిండా.
కావున దిగుబడి అనేది మనకు వస్తది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా అడిగి తీసుకోవాలా.
ఇదేంటైనా ఇక్కడ ఒకటే తడ నాలుగు ఒక మొక్క ఉన్నాయి.
ఎప్పుడైనా వ్యాపారం చేసేటోళ్ళు ఆ విధంగానే చేస్తారు.
కంకులు అయితే మొత్తం సేమ్ ఉన్నాయి.
అన్న ఏమంటున్నారు?
కంకులు నాలుగు ఒక్క అంత ఉన్నాయి, కర్రలు ఒకటే ఉన్నాయి.
వాళ్ళు ఏళ్ళ తిరిగి ఉన్నా కానీ
ఇప్పుడు నాలుగు సేమ్ ఉన్నాయి మన కంకులు.
ఓకే.
కంకులు బరాబర్ ఉన్నాయి.
అంత బురద ఉంటే మనకు దిగుబడి వస్తాయి, నిండా
నిండా వచ్చినాయి కదండి చూడండి.
నిండా వచ్చింది.
దిగుబడి వస్తుంది. మళ్ళీ కంకి చిన్న లేదు కదా, నాలుగు ఒక ఉన్నా కానీ కంకి చిన్న లేదు.
అవును అవునవును అన్న ఇట్లా రండి, అక్కడ చూద్దాం రండి.
ఇట్లుంటేనే మంచిగా ఉంటుంది.
ఈ రకం ఉంటే మంచిగా ఉంటుంది కానీ ఈ రకం రాదు.
మనం చేంజ్ చేస్తారు కదా, చేంజ్ చేస్తారు.
ఇతనాలు అమ్మేటప్పుడు బాగా సీడు మా లో మోసం ఉన్నది.
మన ఎట్లా ఇంత పుట్టేస్తే మన రైతులు బాగుపడతారని ఏం చేస్తారు అంటే వాళ్ళు మోసం అవుతారు కదా.
మరి ఎక్కడ పెట్ట రౌతే నష్టం, రౌతే నష్టం అవుతుంది.
ఇత్తనాలు తీసుకొని ధరలు తెలుసుకొని కొనుక్కునే తక్క.
అట్లా అట్లా అని చెప్పి చేంజ్ చేస్తారు.
ఇంకా మనం ఒక్కొక్క దానికి
ఎట్లా ఉన్నాయి ఇవి?
కావేరి మస్తు పేరైంది.
2000 పెట్టాలా, 1500 అవుతాయి. కానీ అన్న మొలసతోటి మొలతోటి
అలా ఉన్నాయి.
షాపులలో పోయినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలా. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా?
మనం అప్పుడు ఏం మీరు మూట
ఏది ఎక్కువ బెనిఫిట్ ఉంటే
అన్న ఎప్పటిదప్పుడు
ఎట్లా తీసుకుంటారు అంటారు.
వాళ్ళే అదే ఇదే ఇది
ఏముంటది దాని ఏంటి?
ఎప్పటికప్పుడు
మిద్దాన్ని తీసుకుంటారు అంటారు, అన్నీ వేస్తారు.
ఇప్పటి
అయితే ఇప్పుడు మీకు ఇప్పుడు మనము ఇక్కడ చూపించినాం కదా, ఇప్పుడు మన గ్రామం నుంచి కూడా చాలా మంది రైతులు వచ్చారు, చూసిర్రు. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంది ఈ మొక్కజొన్న గురించి?
ఇది లాభమే మనకు.
రైతులకైతే మంచి, రైతులకైతే నంబర్ బెనిఫిట్ ఉన్న సీడ్.
ఇది లాభమే. నేను మొత్తం మీద లాభం.
గురించి నో టెన్షన్, కావేరి బ్రాండ్ కంపెనీ. కాకపోతే నడమ ఏమైందంటే కొంత ఫస్ట్ మా ఊర్లో ఎక్కువ అప్పట్లో వాడింది కావేరి, బాగా వాడిరు.
కావేరి.
మొక్కలు కొనాలన్నా ఓడు కొనుక్కుంటా కొనుక్కోపోయి నిజామాబాద్.
గుడ్డిగా ఇస్తారు కావేరి మక్కలంటే కదా.
ఈ మధ్య ఇప్పుడు ఈ పేర్లు వచ్చి కావేరి
వేస్తలేము.
ఇక రకరకాల వచ్చి
ఈ మధ్య వాడతారు.
అన్ని తీసుకొస్తారు.
అట్లా
ఇది మంచిది, అది మంచిది అని చెప్తారు.
10 సంవత్సరాలు కావేరి వేసిన మొత్తం మేము.
అవునా, ఓకే.
అట్లా కావేరి కంపెనీ మంచిదే కానీ నడుమ ఈ సీడ్లన్నీ
ఇంకోటి దానిలో ఎంప్లాయీలు సరిగ్గా లేక మేనేజ్మెంట్ లేక కొద్దిగా ఏంటంటే గాలి
10 రకాలు పెడతారు. గాలి ఇట్లా
కావేరి అప్పుడు కూడా దిగుబడి ఫాస్ట్ ఉండే.
మనకు ఒక్కటి ఏంటంటే మంచి ఒక్క తిరుమల కంకి.
ఆ కాలంలో కూడా.
ఇప్పుడు మీరు అనుకున్నట్టుగానే ఉన్నది.
కర్ర అట్టే కాదు, ఖాళీ కావద్దు.
మంచిగా ఉన్నది.
ఉమ్?
ఇది మంచిగా ఉన్నది.
వేసుకోవచ్చు కదా, వేస్తారా మరి వర్షాకాలం?
వర్షాకాలం.
వేసుడు వేసుడేనా?
ఇది రౌతుకి కష్టం లాభం.
సైజు ఒక్క సైజు ఉన్నది కదా.
అయితే ఇంట్లో ఇది రెండు పంటలకు ఇస్తుంది కంపెనీ, ఎందుకంటే రెండు కాలాలకు కూడా అనుకూలంగానే ఉంటది.
వర్షాకాలం
సర్పంచ్ గారు, ఇది రెండు పంటలకు కూడా అనుకూలంగా ఉండే రకం.
పారబెట్టింది
వర్షాకాలము కూడా తట్టుకునే
ఇదే రకం. ఈ రకాన్ని మీరు వర్షాకాలం నల్లరేగడి భూములలో వేసుకోవచ్చు. ఒకవేళ నీటి ఎద్దడికి గురైతుంది, ఇది రాళ్ల భూమి అనుకుంటే ఇంకో వేరే నంబర్లు ఉన్నాయి, ఆ రకాలు కూడా మన ర్యాగడ్లు అయితే మీరు 100కు 100% ఇదే వేసుకొని దిగుబడికి గ్యారంటీ ఈ విధంగానే వస్తుంది.
ఎక్కువ మటుకు ర్యాగాలు ఉన్నాయి ఇక్కడ.
మీరు ఏం లేదు, మేనేజ్మెంట్ మంచిగా చేసుకోవాలా, టైం టు టైం పురుగు మందులు, అదే విధంగా గడ్డి మందు. ఇక కామన్ గా మీరు వేరే దానికి ఎట్లా చేస్తారో దీనికి కూడా అంతే చేయరు.
కరెక్ట్ ఉంటే మక్క మంచిగా వస్తుంది, కలుపుతోటే పెద్ద గడ్డి ఉన్న దాంట్లో మక్క అవుతుంది అది.
అదే.
అది
అదే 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 ఇగో లేతగా ఉన్నప్పుడే 13-15 రోజులు అప్పుడు ఒకసారి పురుగు మందు కొట్టుకోవాలా, మళ్ళీ 25 రోజులు అప్పుడు పురుగు మందు కొట్టుకోవాలా.
అది ఇంత ఇంత పొడి ఇడితే అటే.
ఆ 25 రోజులు అప్పుడే గడ్డి మందు టింజరో లాడిసో మీకు మార్కెట్లో ఏది దొరుకుతుంది, పూర్తిగా గడ్డి పోయేటట్టు కొట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఆ గడ్డిని కంట్రోల్ చేసుకొని పురుగుని కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మంచిగా ఉంటుంది. మళ్ళీ వర్షాకాలం అంత పురుగు ఉధృతి ఉండదు. యాసంగి వేరు, యాసంగి వర్షం ఉండదు కావున యాసంగి వేరు, పురుగు ఎక్కువ కనిపిస్తా ఉంటది.
రమేష్, నువ్వు ఎన్నిసార్లు కొట్టినావు మందు దీనికి?
అదే వర్షాకాలం ఒకటేసారి కొట్టిరా?
పురుగు మందు? ఒకటేసారి ఏం రకంతో నువ్వు ఒకసారి అంటున్నావు అంతే.
అప్పుడు చెప్పిన ఒకసారి, ఇప్పుడు చెప్పిన ఒకసారి.
రా, ఇట్లా వచ్చి మాట్లాడు.
కానీ దీని లక్షణం ఒకటి మంచిగా ఉన్నది.
ఒక్కబారి కొట్టినప్పుడు కనుమ ఒక్కబారి కాకపోతే రెండు మార్లు కొడతావు.
దాని పేరుగా చిన్న డబ్బా కొట్టలేమా?
కానీ మూడోసారి నాలుగోసారి కష్టం అవుతుంది.
అంటే ఇది మీకు ఒకటేసరికి యాసంగిలో ఒడిచిపోయిందంటే గ్రేటే కదా.
గట్లా.
ఇప్పుడు మీ దగ్గరనే వేరే రకాల 2-3 సార్లు కొట్టిన మంది రైతులు అవునా కదా?
ఒకసారి ఏం పరగకూడదు.
ఒక్కసారి కొడితే కరెక్ట్.
దీని లక్షణం మళ్ళీ ఇంకొకటి ఏమున్నదంటే సైజు ఏ కంకి చూడు ఒకటే సైజు ఉన్నది. సైజు ఒకటే సైజు.
ఇక్కడ ఏర్పడతలేదు. ఎండ వరకు లెక్క కంకులు.
చిన్నగా
ఎర్రగా అయితే.
చిన్నగా పెద్దగా లేదు. అది మెయిన్.
ఇంకా ఏర్పైతాయి అవి, ఇంకా ఏర్పైతాయి.
ఎర్రగా అయితే, ఎర్రగా అయితే.
ఇంకా 4 రోజుల వరకు చూడితే ఇంకేర్పైతుంది.
అవుతాయి.
మీరు కన్ను కొడితే మక్కలు.
కలిపే తీసిరా?
రూపాయి ఎక్క పెట్టి రూపాయి ఎక్క కొట్టి కొండ పోతున్నాడు.
ఇట్లా రండి. చెప్పండి.
అన్ని కలిపే తీసినాం.
అన్ని కలిపే తీసిరు.
కలిపే తీసినాం.
అంటే మీరు ఉన్నారు కదా తీసేటప్పుడు?
నేనే తీసా కదా.
ఓకే.
ఇది అవి మీ పై గట్టి.
పై గట్టి.
పైన.
నేనే తీసిన, తన కట్టాడు.
పటాపట్ తీసుకుంటే చేసాం.
ఇరుసుకుంటే ఇచ్చిర్రు అంటే ప్రతిదీ నరికిన కర్రని తీసుకొని ఆడ కట్టేసి.
ఆడ కట్టేసి.
నేను అంటున్నది
అది ఒక రకం లేవా?
అవి ఏరినేమి కావు కదా.
సైజు ఒక్క సైజు ఉన్నాయంటే
ఏరినే కావు, ఏం కావు.
ఏ ఆఫీసులో ఏర్పడుతున్నాయి అవి? సేమ్ ఉన్నాయి. అవైనా కానీ దున్నివైనా కానీ.
ఇంకోటి ఆయన
ఏరిన మొక్కలు ఏర్పడతాయి కానీ.
ఇక్కడ ఏర్పడుతుంది.
సైజు నేను అంటున్నా కదా, సైజు ఒక్క సైజు ఉన్నట్ల మనకు అలా రైతుకు బెనిఫిట్ వస్తుంది. చిన్నగా పెద్దగా ఉంటే చూడు, ఆ పెద్దగా ఉన్నది చిన్నదంతా పోతుంది, మనకు లాభం ఎక్కువ రాదు.
విన్నర్ ఏర్పడుతుంది.
ఒక కంకికి 10 ఇత్తు లెక్క వచ్చినా కానీ మనకు ఎకరానికి ఒక 2-3 క్వింటాలనే కష్టం.
ఇట్లా ఇట్లా నిలబడదాం రండి మరి ఈ కమాన్ దగ్గర ఆ వీడియోలో వచ్చేటట్టు రండి అన్న, ఇట్లా నిలబడదాం రండి. పోదాం. చూడండి.
ఫైనల్ వీడియో.
ఫైనల్ వీడియో.
ఇవన్నీ కూడా ఇక్కడ నరికినే తీసుకుంటా తీసుకుంటా కట్టేసిరట.
అంతే, అంతే.
ఏరు కచ్చి పెట్టిన ఏం లేవని అంటున్నాడు సార్.
అదే నువ్వు చెప్పేసి.
ఇట్లా ఇట్లా రండి.
మొత్తం కొట్టినా కట్టేయమంటే.
చెప్పండి. ఒకసారి రైతులందరికీ చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు ఈ మొక్కజొన్న సాగు గురించి ఒకసారి చెప్పేయండి మీ మాటలలో.
చాలా బాగుంది.
బాగుంది.
ఇది లాభం.
లాభం కూడా బాగా వస్తుంది.
దిగుబడి ఎక్కువ ఉంది.
దిగుబడి ఎక్కువ ఉన్నది.
ప్రతి ఒక్కరు కూడా సాగు చేయండి.
తక్కువ ఉంది.
పురుగు మాత్రం కంట్రోల్ నంబర్ ఉన్నది.
ఇదే మాత్రం ఎప్పటికీ
మీరు మీ సమయాన్ని కేటాయించి మా కొరకు ఇంతసేపు ఉన్నందుకు ధన్యవాదాలు.
40 మీద
మీరు మా గురించి మీరు అక్కడ నుంచి వచ్చి ఇక్కడ మాకు
ఇప్పుడు మరి ఒక్కపరి మందు కొట్టామంటే ఇది ఎంత చెప్పి మనకు?
అవునవును, ఒకటేసారి మందు కొట్టినా.
ఒకటిసారి మందు కొట్టిండట చెప్పి కాదు అది. అంటే మూడోసారి అంటే నాలుగోసారి.